ஓங்கியுலகளந்த உத்தமன் பேர் பாடி. நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மூறு பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயறுகளா பூங்குவளை போதில் பொருவன்னு கொடுப்பா தெங்காதே புக்கிரந்து சீதமுலே பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெருமா பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தோ ఏలో ఎంబావా. సమృద్ధి అనేది మన అందరము ఏమనుకుంటామంటే ఎంతో డబ్బు ఉంటే చాలు అని. ఈ వ్రతానికి ప్రధాన ఫలితము శ్రీకృష్ణుడు సంక్షేమమే. దీనిని చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితము దక్కుతుంది. బలిచక్రవర్తి ఇచ్చిన దానము పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశము వరకు పెరిగి మూడు లోకాలను తన పాదములతో కొలిచారు. ఈ పురుషోత్తముడగు పరంధాముణ్ణి దివ్య చరణాలను దివ్యగానమును పాడి మేము స్నానాన్ని ఆచరిస్తే దేశమంతయు నెలకు మూడు వానలు పడి నీటి బాధలు లేక సమృద్ధి సూచిస్తాయి. ఆకాశము వరకు పెరిగిన వరిచేలలో చేపలు తుల్లి పడుచుండగా, కలువ పూలలో మనోహరమగు తుమ్మెదలు నిద్రపోతుండగా, పాడి సమృద్ధిగా ఉండి పాలు కుండలు నిండునట్లు చేవు సమృద్ధిగా గోవులను ఉండవలెను అని సంపద దేశమంతా నిండవలెను. కావున ఈ వ్రతాన్ని చేసెదము రండి అని గోదాదేవి శుకులందరికీ పిలుస్తుంది.